నమస్తే మేడం గారు, నా పేరు కిషోర్, praja tv. కాబట్టి మేము ఆశించేది ఏంటంటే ఇంతకు ముందు కంటే కొంచెం బెటర్గా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు మారుతాయని ఆశిస్తున్నాం.
అవునండి,
పూర్తి పేరు మేడం?
చాగంటి పద్మావతీదేవి,
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నిమ్మడూరు మండల ప్రజా పరిషత్ ఆఫీస్ నుంచి మండల అభివృద్ధి అధికారిగా ముసునూరు మండలానికి వచ్చి జాయిన్ అయ్యాను ఎలక్షన్ పర్పస్ మీద.
అవును మేడం. ఎంతకాలం ఉంటారు మేడం ఇక్కడ?
ఒరిజినల్గా ఎలక్షన్స్ అయ్యేంత వరకు ఉంటాము. ఆ తదుపరి మళ్ళీ మమ్మల్ని రీబ్యాక్ చేస్తారు, అంతవరకు ఇక్కడే ఉంటాము.
చేస్తున్నాను మేడం. ముస్లిం మండలం వచ్చేసరికి పదహారు పంచాయతీలు ఉన్నాయి.
అవునండి,
పదహారు పంచాయతీల్లో కూడా ఏంటంటే ఇప్పటి వరకు పారిశుద్ధ్యం అనేది పూర్తి స్థాయిలో జరగట్ల.
విలేజ్లో కూడా టామ్ టామ్ చేయమని ఏర్పాటు చేయమని కూడా మేము జరగడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఎక్కడా కూడా చెత్త అనేది లేకుండా పరిశుద్ధ డ్రై డే ఫ్రైడే అని చెప్పని ఒక కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉండే చెత్తనంతా కూడా మేము మొత్తం క్లీన్ చేసి ఎక్కడ కూడా పిల్ల అవగాహన ప్రతి జనాల్లోకి అందరికీ కూడా అవగాహన కల్పించేలాగా చర్య తీసుకోవాలని చెప్పని మేము ప్రతి సెక్రటరీస్ అందరికీ కూడా మేము ఆదేశించడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి వాళ్ళందరూ కూడా ఈ తడి చెత్త పొడి చెత్త విషయంలో కూడా వాళ్ళు చేసుకుని ఎక్కడైతే డంపింగ్ చేయాలో ఆ రకమైన డంపింగ్ రకంగా చేసుకునే ఏర్పాట్లు చూసుకుని పరిశుభ్రంగా ఉండేలాగా ప్రతి పంచాయతీ కూడా పారిశుద్ధ్యం విషయంలో చర్య తీసుకునేలాగా మేము కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
తడి చెత్త పొడి చెత్త వేయడానికి ఇవి ప్లాస్టిక్ ఇంటింటికి ఇవ్వాలి కదా మేడం, ఇవ్వలేదుగా.
మేము ఇక్కడి నుంచి అయితే అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ అనేది మాత్రం సెక్రటరీలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇచ్చే ఉంటారని కూడా నేను అనుకున్నాను. కాబట్టి అది కూడా నేను తెలుసుకుని ఆ విషయంలో కూడా అవగాహన కల్పిస్తాను.
ఈ పదహారు పంచాయతీల్లో ఉన్నటువంటి చెత్త సంపద కేంద్రాలని పూర్తి స్థాయిలో వినియోగంలో తీసి తీసుకురావడానికి ఎప్పుడు తీసుకొస్తారు?
అది మేము కూడా అక్కడ ఉన్న పరిస్థితుల్ని వాటిని కూడా ఒకసారి మేము కూడా పరిశీలన అవగాహన చూసుకుని దాని మీద కూడా ఏ రకమైన చర్య తీసుకుంటే బాగుంటుందో ఏంటో అనేది కూడా మేము తెలుసుకుని దాని మీద కూడా మేము తగు శ్రద్ధ పెట్టుకుని ఆ వినియోగంలోకి వచ్చే ఏర్పాట్లు కూడా చూసుకుంటాం మేము.
అంటే చెత్త సంపద కార్మికులకి డైరెక్ట్గా వేతనాలు వేస్తున్నారు. గ్రామాల్లో వచ్చేసరికి పూర్తి స్థాయిలో పని చేయట్లేదు. అది ఒకసారి పరిశీలన చేస్తారు.
ఆ విషయంలో కూడా నేను పంచాయతీ సెక్రటరీలందరికీ కూడా ఈ క్రాప్ మిత్రాస్ విషయంలో కూడా వాళ్ళకి ఇచ్చే జీతాలు ఇచ్చే విషయంలో కానీ ఇంకో రక ఏ రకమైనా సరే దానికి సంబంధించి ఎక్కడా కూడా డీవియేషన్ లేకుండా చూసుకోమని చెప్పి కూడా అవి కూడా తగిన ఆదేశాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది మనకి.
నిధులు ఉంటే పని చేస్తాము, నిధులు ఇవ్వట్లేదని చెప్పేసి చాలా పంచాయతీల్లో సర్పంచ్ స్పందించట్లేదు కదా. పారిశుద్ధ్యం కానివ్వండి, తాగునీరు కానివ్వండి, డ్రైనేజీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలా చోట్ల. మీరేమన్నా స్పెసిఫిక్గా ఏమన్నా పంచాయతీలను పరిశీలన చేసి ఆ సమస్య పరిష్కరించే దిశగా ఏమైనా చర్యలు తీసుకుంటారా?
తప్పకుండా తప్పకుండా ప్రతి పంచాయతీని కూడా మేము ఒకసారి విజిట్ చేసుకుంటాము. చూసుకుని అక్కడ ఉన్న యొక్క వసతులు ఏమిటి, దాని యొక్క పరిపాలనా సౌలభ్యం ఏ రకంగా ఉంది, వాళ్ళ యొక్క నిధులు యొక్క ఇవి కూడా ఎలా ఉన్నాయనేది కూడా మేము కూడా తెలుసుకుని దాని విధంగా ఆ విలేజ్లో ఏదైనా వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏదైనా రెక్టిఫై చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేయడానికి కూడా నేను కూడా సహాయ సహకారాలు అందిస్తాను. నేను కూడా
పంచాయతీ వారీగా ఇంటి పన్ను, పంపు పన్ను ఇవి ఉంటాయి కదండి, అవి సక్రమంగా వసూలు చేసి సక్రమంగా ఈ పారిశుద్ధ్య నిర్మూలన, రిపేర్లు అనేవి చేసే విషయంలో పంచాయతీలో చాలా లోపాలు ఉన్నాయి. సర్పంచులు ఆ విధంగా ఆ దిశగా ప్రయత్నం చేయట్లేదు. మీ పంచాయతీ సెక్రటరీ కూడా ఆ విధంగా చేయట్లేదు. సచివాలయం వచ్చింది సెక్రటరీ గ్రేడ్ ఫైవ్ అని వాళ్ళు ఉంటున్నారు, గ్రేడ్ త్రీ వాళ్ళందరూ కూడా ఆ పంచాయతీ పన్నుల వసూలు మీద దృష్టి పెడితే పంచాయతీలు కొంచెం ఆర్థికంగా ఉంటుంది కాబట్టి సమస్య పరిష్కరించే అవకాశం ఉంటుంది.
గ్రేట్. ఆల్రెడీ ఇదే విషయం మీద ట్యాక్స్ కలెక్షన్ మీద, వాటర్ కలెక్షన్స్ మీద కూడా ఆల్రెడీ సెక్రటరీస్ కూడా మేము ఇన్ఫామ్ చేయడం అనేది జరిగింది. చేసి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ కలెక్షన్ కూడా జరిగేలాగా చూడమని కూడా సంబంధిత సెక్రటరీకి చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ యొక్క వసతులు ఏంటో అనేది మేము కూడా కొంత అవగాహన మండలానికి వెళ్తే తెలుస్తాయి కాబట్టి ఆ దిశగా ఏదైనా మనం అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేయడానికి కూడా మేము చూస్తున్నాం.
Thank you madam.
Thank you thank you.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.